అసలు ఈవో మాట్లాడాలా?
యెస్.
ఈవో వదిలేసి ఈవోనేమో వెజిటబుల్ ఫ్యాట్ అంటే నాన్ వెజ్ ఆయిల్ అని చెప్పినేమో చంద్రబాబు, దాన్ని ధృవీకరిస్తూ ఈయన ఏమని ఏకంగా పిండారు, పిసికారు.
అవును. హ్మ్. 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 Pig fat.
ఇక అసలు అది ఆయన ఆ ఎక్స్ప్రెషన్స్తో సహా ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి తీరు, దాన్ని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రిలీజ్ చేశారు.
అవును. హ్మ్. అవును.
తర్వాత ఇక దాని మీద పెద్ద ఎత్తున చర్చ రచ్చ నడిచింది. ఆ టైంలో కూడా మనం మాట్లాడుకున్నది వీళ్ళందరూ రైట్ చేస్తున్న పాయింట్ తప్పని నేను అప్పుడే ప్రస్తావించాను.
అవును.
ఏంటది?
అవునవును.
నెయ్యి చీఫ్కి ఎందుకు వస్తుంది, నెయ్యి చీఫ్కి ఎందుకు వస్తుందంటే నెయ్యి ఒక పాల కంపెనీకి బోనస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాలు వాళ్ళు 35 రూపాయలు 37 రూపాయలు పెట్టి సేకరిస్తే 80 రూపాయలు 100 రూపాయలకి వాళ్ళు అమ్మేసుకుంటారు.
హ్మ్.
పాల డబ్బులు అక్కడే వచ్చేసినాయి లాభంతో సహా.
అవును. అవును.
ఆ పైన వచ్చేటటువంటి ఆ కొవ్వు లేకపోతే ఆ వెన్న, చిలికినప్పుడు వచ్చే వెన్న, ఆ వెన్న నుంచి తీసే నెయ్యి బోనస్ వాళ్ళకి.
అవునండి. అవును.
ఇప్పుడు ఆవు నెయ్యిని ఎంతమంది కొంటారు మనం ఇళ్లలో? మామూలుగా మనం ఏం కొంటాం?
హ్మ్. పూజలకే వాడతారెక్కువ.
సహజంగా గేదె నెయ్యే వాడతాం.
హ్మ్. అవును.
ఆవు నెయ్యి అనేటటువంటిది పూజలకే వాడతారు.
అవును. ఎక్కువ పూజలకే వాడతారు.
అది ఈ కంపెనీ వాడు ఒక్కొక్క షాప్కి వెళ్ళి అమ్ముకుంటే దానికి ఎన్నాళ్ళు పడుతుందో, అదే గనక ఒక టీటీడీకి ఇచ్చేస్తే లంసమ్ అమౌంట్ వస్తుంది, తక్కువ అమ్ముకోవచ్చు కాడు.
అవును. అంతే. అవును.
సింపుల్ లాజిక్ అది.
అవును. అవును.
దాన్ని ఇంకొకటి నేను ఇంకోటి కూడా ప్రస్తావించాడు, 1800 అవుతుంది, 2000 అవుతుంది అంటే టీటీడీకి సంబంధించి ఈ చిలికిన నెయ్యి ఏదైతే ఆవు పాలని చిలికి
హ్మ్.